Performance or creation is not just about admiration, it is about accountability. అంటే అంత పర్ఫెక్ట్గా అకౌంటబిలిటీ ఉన్నది కాబట్టి మనకు ఆ విధంగా గ్రౌండింగ్ కావడం జరిగింది. దీంట్లో భాగంగా ఇంకోటి మేడం, ప్రతి సంవత్సరం పెద్ద పోటీతోటి మనం వన మహోత్సవం అని చెప్పేసి మనము ఎన్ని చెట్లు పెడుతున్నాం అనే కాంపిటీషన్ మీదనే పోతున్నాం. కానీ అది ఎక్కడ పెడుతున్నాం, ఎంత పెడుతున్నాము, horticulture department is a relevant authority. నేను బొటానికల్ గార్డెన్లో కానీ నల్లగండ్ల హూడా పార్క్ సుమారు అది ఒక అరవై ఎకరాలు, దాంట్లో వాకింగ్ చేస్తా. అదే మాదిరిగా మా హఫీజ్పేట్ డివిజన్ హూడా థీమ్ పార్క్ కూడా ఉన్నది మేడం. నేను చేస్తూ ఉంటా. ఎంత విచారకరమైనటువంటి విషయాలు తెలుస్తాయి అంటే, ఒక చెట్టు పెరగాలంటే దానికి మ్యాండేటరీ కొంత స్పేసింగ్ అనేది చాలా అవసరం మేడం. బొటానికల్ గార్డెన్లో మామిడి చెట్లు కానీ అల్లనేరేడు చెట్లు కానీ పెడతారు మేడం, అది ఫైవ్ ఫైవ్ ఫీట్స్. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, రికార్డు ప్రకారం మనము చూపించుకోవడానికి ఇన్ని చెట్లు పెట్టినామనే సంతృప్తి తప్పించి, ఇప్పుడు నల్లగండ్ల హూడా పార్క్ ఉన్నది మేడం, అరవై ఎకరాలల్లో అల్లనేరేడు చెట్లు పెట్టిండ్రు, మామిడి చెట్లు పెట్టిండ్రు మేడం. పది పది ఫీట్లు, ఐదు ఐదు ఫీట్లు మేడం. ఎప్పుడు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు అయినాయి మేడం. దానికి ఓ పండ్లు కాయది, దాన్ని మనం ఏం వినియోగించుకోం మేడం. ఏదన్నా పెడితే పర్పస్ అనేది సర్వ్ కావాలి, ఎండ్ యూజర్ బెనిఫిట్ ఎవరైతే పొందుతారో రియలైజ్ కావాలి మేడం. ప్రాపర్ స్పేసింగే లేదు మేడం. మామిడి చెట్లు పెట్టాలన్నా అల్లనేరేడు చెట్టు పెట్టాలన్నా కానీ దాని గ్రోత్ కావాలంటే ముప్పై ఫీట్ల డిస్టెన్స్ అవసరం మేడం. హార్డ్లీ ఒకసారి మీరు ఫీల్డ్లో వెళ్ళండి మేడం, ఆఫీసర్లను తీసుకొని. ఇప్పుడు నేను చెప్పిన బొటానికల్ గార్డెన్ కానీ నల్లగండ్ల హెచ్ఎండిఏ పార్క్ తెల్లాపూర్కి సంబంధించి ఎక్కడ కూడా ఇది వాస్తవం కాదు మేడం. నేటికి కూడా ఇప్పటికేదైనా పెడితే అక్కడ కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అనేది mandatory madam. They are part and parcel of the civil society. అక్కడ వాళ్ళకి తెలియకుండానే ఇప్పుడు నల్లగండ్ల ఇరవై మూడు పార్కులు ఉండంగా రెండు గ్రౌండ్ల కోసం అలాట్ చేసిండ్రు మేడం. ఆ రెండు గ్రౌండ్లో కూడా అక్కడ వాళ్ళకి తెలియకుండా దాంట్లో ట్రీ పార్క్ అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ త్రీలో పెట్టేసిండ్రు మేడం. ఇప్పుడు అక్కడ ఉన్నవన్నీ సీసీ రోడ్లతోటి కాంక్రీట్ రోడ్స్ అయిపోయినాయి మేడం.
సరేనా, మీరు చెప్తున్నారు కదా, దానికి ఆఫీసర్ గారు ఆన్సర్ చేయాల్సి.
ఒక్కొక్క నిమిషం ఒక్క నిమిషం ఈ ఈ విషయం ఆల్రెడీ ఈ విషయం ఆల్రెడీ ఏదైతే స్టాట్యూటరీ ప్రొవిజన్ ఉందో మనం పార్క్ ప్లేస్లో వేరేది కట్టలేం, అట్లనే గ్రౌండ్ ప్లేస్లో కూడా మనం అది పొరపాటు చేయలేం. ఇప్పుడు ఈ స్టాట్యూటరీ ప్రొవిజన్స్కు కాంట్రడిక్ట్ చేసి ఆడ ఏదైతే చేసిండ్రో దానివల్ల ఆ గ్రౌండ్ ఎమ్యూనిటీస్ ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ నిమిత్తమై మూడు వందల ఎనభై కోట్ల రూపాయలు ఎప్పుడూ లేని విధంగా బడ్జెట్ అనేది ఎలొకేట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఫిఫ్టీ థౌజండ్ పాపులేషన్ అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీసీ రోడ్ల మీద నడవ నడవడం తోటి బొక్కలు అరిగిపోతున్నాయి, హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నారు. మాకేదైతే గ్రౌండ్ ఉన్నదో దాన్ని రిస్టోర్ చేపి చేయండి, దాన్ని మాకు తెలియకుండా ప్లాంట్స్ పెట్టినరని అంటున్నారు. కాబట్టి నేను మనవి చేసేది ఏంటంటే దాన్ని రిస్టోర్ చేయండి. అదే మాదిరిగా హూడా థీమ్ పార్క్ మేడం, మన హార్టికల్చర్ల థీమ్ పార్క్ కూడా వాళ్ళు టేకప్ చేస్తారు. ఆ థీమ్ పార్క్ ఏమైంది మేడం, ఎనిమిది సంవత్సరాల నుంచి డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటా ఉన్నారు. ప్రతి నెల మేము స్టార్ట్ చేస్తామంటారు. జిహెచ్ఎంసీ మీద ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అని అంటారు, లేకపోతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అంటారు. అది ఎప్పుడో ట్వంటీ టూలోనే మనకు ఇనాగ్రేషన్ కావాలి, నేటి వరకు గ్రౌండింగ్ కాలేదు మేడం. దయచేసి ground restoration Nallagandla park, HUDA theme park సంబంధించి ఏదైతే ఎర్లీ ఇనాగ్రేషన్ చేపించే విధంగా సంబంధిత అధికారులను స్పందించవలసిందిగా గౌరవ డిప్యూటీ మేయర్ మేయర్ ద్వారా మనవి చేసుకుంటా ఉన్నాం madam. Thank you.
Thank you అన్న. కూర్చో.